నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer, tarot card reader and crystal healer Anupama గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే Anupama గారు, బాగున్నారా?
నమస్తే అండి. Thank you అండి. ఫైన్.
Anupama గారు, ఆ నక్షత్రాల గురించి మాట్లాడుకుందాము అని చెప్పి మనం ఆల్రెడీ ఆఫ్లైన్ డిస్కస్ చేసుకోవడం జరిగింది.
అవును.
అయితే నాకు ఫ్రీక్వెంట్ గా మీ నుంచి వినపడేటటువంటి మాట, నక్షత్ర క్లాసెస్ అనేవి నేను కండక్ట్ చేస్తూ ఉంటానండి. షూట్స్ కి ఎప్పుడు ప్లాన్ చేద్దాము అన్నప్పుడు నేను ఎక్కువగా వింటూ ఉంటాను. ఏంటండి నక్షత్ర క్లాసెస్ ఎలా తీసుకుంటూ ఉంటారు?
జనరల్లీ నేను క్లాసెస్ నేర్పుతానండి. నక్షత్ర క్లాసెస్ అవుతున్నాయి ఇప్పుడు. ఎవ్రీ సాటర్డే నేను టీచ్ చేస్తాను అనమాట.
ఎన్ని సెషన్స్ ఉంటాయి?
ప్రజెంట్ ప్లాన్ చేసిన సెషన్స్ అయితే ట్వంటీ ఫోర్, కానీ నేను డెలివర్ చేసే కంటెంట్ ఇంకెక్కువ ఉంటుంది కాబట్టి థర్టీ సెషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ట్వంటీ ఫోర్.
వీక్లీ వన్స్ ఉంటుంది, టూ అవర్స్ క్లాసెస్ ఉంటాయి.
ఏ టైంలో?
మధ్యాహ్నం మూడున్నర నుంచి ఐదున్నర వరకు ఉంటుంది.
రైట్,
అండ్ ఇంగ్లీష్ అండ్ తెలుగులో నేను కండక్ట్ చేస్తూ ఉంటాను జనరల్గా. So so far it is going well.
Beautiful. మరి నక్షత్ర క్లాసెస్ లో మరి మీరు కూడా పార్టిసిపేట్ చేసి తెలుసుకోవాలి, సబ్జెక్ట్ నేర్చుకోవాలి అని అనుకుంటే Anupama గారికి కాల్ చేసి డెఫినెట్ గా డీటెయిల్స్ ని అడిగి తెలుసుకోవచ్చు. రైట్, సో నక్షత్ర అని ఎలాగో మనం స్టార్ట్ చేసాం కాబట్టి కొన్ని నక్షత్రాల గురించి మాట్లాడుకుందాం అని అనుకున్నాం. స్టార్ట్ చేద్దాం ఆ సిరీస్?
డెఫినెట్లీ అండి.
నక్షత్రాల గురించి చెప్తున్నారు. ఇప్పుడు ఏ నక్షత్రం గురించి చెప్పబోతున్నారు? ఏ కేటగిరీకి సంబంధించింది? ఎట్లాంటి తత్వాలతో ఉంటారు? ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవచ్చు?
Purva Bhadra గురించి చెప్పుకుందామండి. Purva Bhadra వచ్చేసి మనకి ఉగ్ర నక్షత్రం కిందికి వస్తుంది.
గురు నక్షత్రం కదా, అయినా ఉగ్ర నక్షత్రం,
అయినా ఉగ్ర నక్షత్రం కిందకే వస్తుంది. ఎందుకంటే నక్షత్రాస్ అదే చాలా మంది మిస్టేక్ చేసేది ఏంటి అంటే గురు నక్షత్రం కదా అని చెప్పేసి అనుకుంటారు.
చాలా అద్భుతమైన నక్షత్రం అనుకుంటా.
కానీ గురు నక్షత్రం క్వాలిటీస్ మనకి ఎక్కడ కూడా పూర్వభాద్రలో కనబడవు.
ఏ కేటగిరీకి సంబంధించింది?
ఎందుకంటే ఉగ్ర నక్షత్రం, ఉగ్ర నక్షత్రము ఆ ప్లానెట్ యొక్క ఎనర్జీస్ మనకి చాలా తక్కువ కనబడుతూ ఉంటాయి అన్నమాట.
అదే ఉగ్ర నక్షత్రాలు. ఓ ఓకే.
ఎందుకంటే దేవత నక్షత్ర దేవత ఎనర్జీస్ ఎక్కువ కనబడతాయి. ఈ నక్షత్ర దేవత ఎవరు అంటే అజా ఏకపదుడు. ఆయన ఆ ఏకాదశ రుద్రులలో ఒకళ్ళు అనమాట. So one of the Rudras. So ఈ పూర్వభాద్రకి ఎనర్జీ ఒక రుద్రుడే ఎనర్జీ ఉంటుంది అండ్ సర్ప నక్షత్రం కూడా అవుతుంది. అశ్లేష కాకుండా Purva Bhadra కూడా మనకి సర్ప నక్షత్ర కిందికి వస్తుంది. సో డ్యూయల్ నేచర్ ఉంటుంది అనమాట. ఈ మనకి సింబల్ వచ్చేసి కూడా టూ ఫేస్ మ్యాన్, అంటే రెండు ముఖాలున్న వ్యక్తిలాగా కనబడుతూ ఉంటారు అనమాట. అంటే డూప్లిసిటస్ పర్సనాలిటీ ఉంటుంది అనమాట, డ్యూయల్ పర్సనాలిటీ ఉంటుంది Purva Bhadra నక్షత్రం వాళ్ళకి.
రైట్ రైట్.
ఇంకొక సింబల్ ఏంటి అంటే మనకి చనిపోయినప్పుడు పాడని తీసుకె పాడపైన తీసుకెళ్తూ ఉంటారు కదా. సో ఫస్ట్ ఫ్రంట్ లో మోసే వ్యక్తులది ఏదైతే టూ లెగ్స్ ఉంటాయో ఆ టూ లెగ్స్ మనకి Purva Bhadra కిందకి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే జీవి పుట్టడము అశ్విని నుంచి మొదలైతే సోల్ జర్నీ అక్కడ నుంచి స్టార్ట్ అవుతే మనము చనిపోయిన తర్వాత పైసీస్ అంటే మీనరాశి నుంచి ఎండ్ అవుతాం, రేవతి నుంచి ఎగ్జిట్ అయిపోతాం. కాబట్టి ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి ఇక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. Purva Bhadra nakshatra is one of the Panchaka nakshatras also. Okay, Dhanishta నుంచి మనకి పంచక అంటాం కదా, సో అది కొద్దిగా డ్రెడ్ఫుల్ నక్షత్ర కిందకే కన్సిడర్ చేయొచ్చు.
దాని పనిష్ట పంచకాలు అంటారు కదా.
ఆ ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే వీళ్ళు చాలా కైండ్ హార్టెడ్ ఉంటారండి. పాజిటివ్ సైడ్ పూర్వాభాద్ర వాళ్ళు చాలా కైండ్ హార్టెడ్ ఉంటారు, ఫ్యామిలీ ఓరియంటెడ్ ఉంటారు, వాళ్ళ పిల్లలంటే చాలా ఇష్టపడే వ్యక్తులు ఉంటారు అనమాట. ఎందుకంటే యానిమల్ వచ్చేసి మనకి ఆ సింహం అనమాట, మేల్ సింహం. సో ఈ సింహం ఏంటంటే తన యొక్క ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేస్తుంది, లయనెస్ ని కబ్స్ ని ప్రొటెక్ట్ చేస్తుంది కదా.
డెఫినెట్లీ.
సో వీళ్ళ నేచర్ కూడా అట్లాగే ఉంటుంది అనమాట. పిల్లల పైన ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం, గురు నక్షత్రం అని చెప్పుకున్నాం కాబట్టి ఇక్కడ ఒక ఈ నేచర్ కనబడుతూ ఉంటది మనకి.
ఓకే.
అది కాకుండా ఫ్యామిలీ ఓరియంటెడ్ ఉంటారు. ఎంత ఫ్యామిలీ ఓరియంటెడ్ ఉన్నా సరే వీళ్ళు కొద్దిపాటిగా ఐసోలేటెడే ఉంటారు. అంటే అందరితో కలిసే ఉంటారు, బట్ స్టిల్ ఎక్కడో ఉంటది అనమాట వీళ్ళ ధ్యాస, ఐసోలేషన్ ఎక్కువ ఉంటది. తపస్వి నేచర్ ఎక్కువ ఉంటదండి వీళ్ళకి. అంటే ఎదుటి వారి కోసం తన తనను తాను సాక్రిఫైస్ చేసుకోవడం అనమాట.
రైట్.
స్వామి రామకృష్ణ పరమహంస గారు పుట్టిన నక్షత్రం కూడా మనకి పూర్వభాద్ర నక్షత్రమే చెప్తారు.
పూర్వపాద.
ఆయన ఎంత తపస్వి అంటే సాక్షాత్ మహాకాళి అవతార ప్రత్యక్షం అవ్వకపోతే ఆయన తనని తాను సాక్రిఫైస్ చేసుకుందాం అనుకునే టైంలో ఒక స్పార్క్ లాగా వచ్చి దేవత అనుగ్రహం ఇస్తుంది స్వామి వివేకానంద స్వామి రామకృష్ణ పరమహంస గారికి.
అవును. రామకృష్ణ పరమహంస.
సో ఆ నేచర్ వీళ్ళలో ఉంటుందన్నమాట. అంటే వీళ్ళలో ఉండే ఆ ఫైర్ ఎలాంటిదంటే వీళ్ళని హైయెస్ట్ స్పిరిచువల్ లెవెల్ కి, ఆధ్యాత్మికమైన లెవెల్ కి తీసుకెళ్లే ఎనర్జీస్ పూర్వభాద్ర నక్షత్రానికి ఉంటుందన్నమాట.
రైట్.
వీళ్ళకి డ్యువల్ మెంటాలిటీ పర్సనాలిటీ అని చెప్పాను కదా. ఉదయం తొమ్మిదింటి నుంచి సాయంకాలం ఐదింటి వాళ్ళకు వీళ్ళు ఒక ప్రొఫెషనల్ జాబ్ లో గనక ఉంటే తర్వాత ఐదింటి నుంచి రాత్రి పడుకునేంత వరకు వీళ్ళు ఏం చేస్తారో అసలు ఇంకో బయట ప్రపంచంకి తెలియకుండా ఉంటారనమాట.
తెలియదు బాబా
అంటే they are they will be most fascinated.
పుట్టుగా.
వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ అకల్ట్ సబ్జెక్ట్స్ పైన ఉంటది, గుప్త విద్యల పైన ఉంటది.
Oh my God.
ఈ నక్షత్రము ఆ కొంచెము మనకి అభిచార యోగాలకి చాలా ఫేవరబుల్ అయ్యే నక్షత్రం, ఉగ్ర నక్షత్రం అని చెప్పాను కదా.
Favourable in the sense వీళ్ళు చేయటానికి ఇష్టపడతారా?
చేయటానికి ఇష్టపడతారు, లేకపోతే ఈ నక్షత్రంలో మొదలు పెట్టినా కూడా ఎదుటి వాళ్ళకి హార్మ్ చేయడానికి కూడా ఈజీ అయిపోతుంది, ఆస్కారం ఉంటుంది.
ఓ ఆస్కారం ఉంటుంది.
కాబట్టి ఇదొకటి మనకి చూ కనిపిస్తుంది అనమాట.
ఎక్స్ట్రిమిటీ.
ఆ అజా ఏకపదుడు ఒంటి ఒంటి కాళ్ళ పైన నించున్నట్టు కనబడతారండి మనకి. And dual nature, two faces కనబడతాయి అనమాట ఆయన పిక్చర్ మనం కనుక చూసుకుంటే. సో మనకి ఆ చాలా సాధన చేసి తపస్సు చేసే అఘోరీస్ కొంతమంది ఒంటికాల పైన తపస్సు చేసే సాధుస్ ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా మనము పూర్వభాద్రతో కనెక్ట్ చేయొచ్చు.
చేస్తూ ఉంటారు.
పూర్వ పూర్వభాద్ర నేటివ్స్ కి ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ లో ఒకసారి కాళ్ళకి సంబంధించి యాక్సిడెంట్ జరుగుతుంది. వాళ్ళు కొద్దిపాటి అంటే ఒక brief period like one year or six months వరకు వీల్ చైర్ తోటి నడవడం కానీ, లేకపోతే కాళ్ళకి సపోర్ట్ ఒక వాకింగ్ స్టిక్ పట్టుకొని నడవడం కానీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి వీళ్ళకి.
ఓ అమ్మ బాబాయ్.
ఇవి మనం ప్రామినెంట్ గా అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఇంకొక హ్యాబిట్ ఏంటంటే వీళ్ళకి ఒక కాలు పైన ఇంకో కాలు వేసుకొని కూర్చొని ఉంటారు most of the time. Chair లో కూర్చున్నా, సోఫాలో కూర్చున్నా వీళ్ళకి అట్లాంటి కాలు వేసుకో ఒక కాలు మాత్రమే వాళ్ళకి వర్క్ అవుతున్నట్టు ఇంకొక కాలు అలా పక్కన పెట్టినట్టే ఉంటది అనమాట.
కాలు మీద కాలు వేసుకుని కూర్చోండి.
ఆ కాలు ఎక్కువ యూజ్ చేయరు వీళ్ళు బేసికల్ గా. కాలు ఊపే అలవాటు ఎక్కువ ఉంటుంది వీళ్ళకి, Purva Bhadra వాళ్ళకి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే లెగ్ ఇంజురీస్ అని చెప్పాను కదా. పాజిటివ్ సైడ్కి వచ్చేసరికి వీళ్ళకి సైన్స్ ఫిక్షన్ కి సంబంధించిన మూవీస్ పైన ఇంట్రెస్ట్ ఉండడము, అంటే హయ్యర్ అవుట్ ఆఫ్ బాక్స్ ఆలోచన. ఎందుకంటే జనరల్ గా కుంభరాశిలో పడుతుంది Purva Bhadra, మనకి శని అండ్ రాహు ఎనర్జీస్ కూడా అక్కడ కల్మినేట్ అవుతాయి కాబట్టి వీళ్ళకి ఏలియన్స్ గురించి తెలుసుకోవడము, యుఎఫ్ఓస్ గురించి తెలుసుకోవడము, ఇలాంటి పైన వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. అంటే సొసైటీకి అనుకూలంగా కాకుండా కొద్దిగా అన్కన్వెన్షనల్ గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి Purva Bhadra వాళ్ళకి. అండ్ ఈవెన్ హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళ ఆలోచనలు కొద్దిపాటిగా ఈ వీటిపైన ఉంటాయి అన్నమాట. ఇలాంటి సబ్జెక్ట్ అంటే అకల్ట్ అంటే మరీ అభిచార గురించే కాకపోయినా ఆస్ట్రాలజీ నేర్చుకోవడము, యోగా చేయడము, మెడిటేషన్ లో ఉండడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ కూడా వీళ్ళకు ఉంటాయి.
యా,
మనకి సూపర్ న్యాచురల్ పవర్స్ అని చెప్పేసి ఏవైతే చెప్తూ ఉంటామో, ఏలియన్స్ తోటి కాంటాక్ట్స్ రావడము, ఇలాంటివన్నీ కూడా మనకి పూర్వభాద్రలో జరుగుతూ ఉంటాయి.
కనెక్ట్ వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుందా?
ఎస్, కనెక్షన్స్ మనకి టెలిపతి టెలిపతి ఎనర్జీస్ దాని ద్వారా Purva Bhadra వాళ్ళు సాధన చేయడం స్టార్ట్ చేస్తే వేరే గ్రహాంతర వాసులతోటి కూడా వీళ్ళకి కాంటాక్ట్స్ ఏర్పడే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
అమ్మ బాబోయ్, టెలిపతి దాని ద్వారా. అమ్మో, చాలా ఎక్స్ట్రీమ్ నక్షత్రం అని చెప్పుకోవచ్చా?
చాలా ఎక్స్ట్రీమ్, చా ఉగ్ర అన్నాను కదా, చాలా ఎక్స్ట్రీమ్.
ఉగ్ర అన్నారు కదా. రైట్ రైట్.
మనకి ఏదైనా నెగిటివ్ చేయాలి అనుకునే ఆ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఈ నక్షత్రాన్ని వాళ్ళు ముహూర్తంలో పెట్టుకుంటే కూడా వాళ్ళకి కొద్దిగా ఫేవరబుల్ గా ఉంటుంది అనమాట Purvabhadra.
అమ్మో అమ్మో.
And science oriented mind sets ఎక్కువ ఉంటుంది. పాజిటివ్ సైడ్ అయితే ఎక్స్ట్రీమ్ స్పిరిచువల్ హైట్స్ లోకి వెళ్ళడం అనమాట. మన యాజ్ I mention స్వామి రామకృష్ణ లాంటి గురూస్ దొరకడము, ఆ లెవెల్లోకి సాధన చేసి ఇంకొక జన్మ వద్దు అని అనుకున్న వాళ్ళు సాధన చేసి చేసుకోవడము, ఇట్లాంటివి ఈ నక్షత్రం వాళ్ళకి ఉంటుంది. సేమ్ మనకి అశ్లేషలో ఎలాంటి కుండలిని శక్తి ఎనర్జీస్ ఉంటాయో పూర్వభాద్రకి కూడా ఉంటుంది. కానీ అశ్లేష కంటే Purva Bhadra కొద్దిగా తక్కువ ఉంటుంది, కొంచెం ఇంటెన్స్ గా సాధన చేయాల్సి వస్తుంది, చేస్తే అవేక్నింగ్ అవుతుంది.
ఓకే, చేస్తే అవేక్నింగ్ అవుతుందా?
వీళ్ళ లైఫ్ లో గురువులు కూడా Purva Bhadra వాళ్ళకి గురు అంతర్దశలు వచ్చినప్పుడు వీళ్ళకి తారసపడే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే,
ఎక్కువ మట్టుకు వీళ్ళు తాంత్రిక వైపు అలా వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఆ కామాఖ్య ఇలాంటి దేవతలని ఆరాధించడము, దశ మహావిద్యలను ఆరాధించడము, అంటే ఫీమేల్ డైటీస్ అయితే అలాంటి దేవతలను ఆరాధించడం, మా కాళి అలాంటి దేవతలను ఆరాధించడం కూడా ఇష్టపడుతూ ఉంటారు వీళ్ళు.
ఇష్టపడుతుంటారు వీళ్ళు. Right right.
ఆ నైట్ అంతా మార్నింగ్ అంతా ఒకలాంటి పర్సనాలిటీ ఉంటుంది, నైట్ ఏం చేస్తుంటారో మనకి తెలీదు.
Twelve.
ఎప్పుడు మనతో సాఫ్ట్ గా ఉంటున్నారో తెలీదు, ఎప్పుడు వాళ్ళు ఇరిటేట్ అవుతున్నారో కూడా తెలియని ఒక డిఫరెంట్ పర్సనాలిటీ తోటి ఉంటారనమాట.
Right.
చాలా మట్టుకు లోనర్స్ అండి వీళ్ళు, ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు.
Right.
Otherwise పిల్లలతోటి ఎక్కువ గడపడానికి ఉంటారు. చాలా మంది నేను చూసిన హారోస్కోప్స్ ఏంటంటే ఎక్కువ మంది పీడియాట్రిషియన్స్ పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు ఉంటారు. చిన్నపిల్లల డాక్టర్స్ పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు ఉంటారు.
చిన్నపిల్లల డాక్టర్స్. యా,
వీళ్ళ హీలర్స్ కూడా అవుతారు. అంటే పాజిటివ్ సైడ్ హీలింగ్ అని చెప్పాను కాబట్టి వెరీ గుడ్ హీలర్స్ అనమాట.
రైట్.
వీళ్ళు చేయి పెడితే వాళ్ళ హస్తవాసి బాగుంది అని చెప్పేలాగా ఒక మంచి సైకిక్ ఇంట్యూషన్ ఉంటుంది వీళ్ళకి. అండ్ ముందు జరిగబోయే విషయాలన్నీ కూడా వీళ్ళకి తెలిసిపోతూ ఉంటాయి అన్నమాట. అది నిద్రలో అవ్వచ్చు, ఇలాంటి జరిగే ఛాన్సెస్ కూడా పూర్వాభాద్ర వాళ్ళకి ఎక్కువ కనబడుతూ ఉంటాయి మనకి.
మరి వీళ్ళు చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏంటండి?
రెమెడీస్కి వచ్చేసరికి వీళ్ళు ఏం చేసుకోవచ్చు అంటే ఏది ఏ టెంపుల్ అయినా సరే అండి, ఈ టెంపుల్ అని స్పెసిఫిక్ కాకుండా ఆ టెంపుల్స్ లో లాక్స్, తాళాలు డొనేషన్ చేయడము, టెంపుల్స్ లో చైన్స్ కడుతూ ఉంటారు కదా మనకి, ఐరన్ చైన్స్ ఉంటాయి, ఐరన్ చైన్స్ డొనేట్ చేయడం. ఎందుకంటే మనకి ఆ గురు నక్షత్రం అవుతుంది, ప్లస్ శని ఇంట్లో గురు నక్షత్రం ఉంది కాబట్టి అది మనకు ఒకటి ఇది హెల్ప్ అవుతుంది అనమాట.
ఉన్నారు,
అది కాకుండా వీళ్ళు వీల్ చైర్స్ డొనేట్ చేయడము, ఓల్డ్ ఏజ్ హోమ్ లో వీల్ చైర్స్ డొనేట్ చేయడము, హ్యాండిక్యాప్డ్ వికలాంగులకి వికలాంగులకి హోమ్లెస్ వాళ్ళకి మీల్స్ సప్లై చేయడము, వాళ్ళకి భోజనం పెట్టడము, సొసైటీ కోసం ఏదన్నా మంచి కార్యక్రమం చేయడము.
లేకపోతే హ్యాండిక్యాప్ వికలాంగులకు కూడా.
ఇది నక్షత్ర ఇది కూడా ఒక రెమెడీయే.
డెఫినెట్లీ.
ఎందుకంటే ఆ నెగటివ్ ఎనర్జీస్ ఏదైతే ఉంటుందో మెల్లిమెల్లిగా రిలీజ్ అయిపోవడానికి సోషల్ సర్వీస్ చేయడము, చిన్నపిల్లలకి ఆర్ఫనేజెస్ లో భోజనం పెట్టడము, గురువారం రోజు భోజనం పెట్టడము, లేదా చంద్రుడు పూర్వభాద్రాలో ట్రాన్సిట్ అయ్యే టైంకి భోజనాలు అలాంటివి పెట్టడము, అవి చేసుకోవచ్చు. సప్తముఖి ఆ రుద్రాక్ష వేసుకోవడం కూడా వీళ్ళకి చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది. ఎందుకంటే కొద్దిపాటిగా లోనర్ ఎనర్జీ అనే లోనర్స్ అని చెప్పాను, అండ్ కొద్దిగా ఉగ్ర నక్షత్రం కాబట్టి రిలేషన్షిప్ లో కూడా కొద్దిగా కార్డియల్ రిలేషన్షిప్స్ ఉండవు కాబట్టి అక్కడ బ్రేకేజెస్ ఉంటాయి కాబట్టి ఈ సప్తముఖి రుద్రాక్ష వేసుకోవడం వల్ల వీళ్ళకి చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది.
యా,
ఒకటి తెచ్చుకొని ఎర్రదారంలో వేసేసుకున్నా కూడా సరిపోతుంది, గురువారం రోజు వేసేసుకోవచ్చు. అది కాకుండా చిన్న పిల్లలకి ఎల్లో కలర్ స్వీట్స్ పంచిపెట్టడం, లైక్ లడ్డు అలా చేసి పంచిపెట్టడము, గురువారం గురువారము దత్త దత్తపారాయణం చేసుకోవడం, గురు నక్షత్రం కాబట్టి ఇలా చేసుకోవచ్చు. శివారాధన కూడా చేసుకోవచ్చు. ఇంకా ఉన్నాయి, వేరే ఎపిసోడ్స్ లో చెప్పుకుందాం.
ఉన్నాయి. ఫ్యూచర్ ఫ్యూచర్ ఎపిసోడ్స్ లో డెఫినెట్ గా మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్తే అండి.